ప్రస్తుతం వేసవికాలం ఎండలు మండిపోతున్నాయి. బయట ఎండలు సాధారణ ఉష్ణోగ్రతలకు మించి 45 నుంచి 47, 48 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ తరుణంలో ప్రజలు ఇంట్లో నుంచి బయటికి రావాలంటే కూడా హడలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇందులో భాగంగా ప్రస్తుతం మనం ఇంట్లో నుంచి బయటకు ఎక్కడైనా ట్రావెల్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వాహనాల్లో ప్రయాణించేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు Kurnool కు చెందిన బ్రిడ్జ్ స్టోన్ ఆథరైజ్డ్ డీలర్ చెన్నారెడ్డి గారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. ముఖ్యంగా మనం ఈ ఎండాకాలంలో ఎక్కడికైనా ప్రయాణించాలంటే వెహికల్స్లో ముఖ్యంగా టైర్లకు సంబంధించి ఎండాకాలంలో బ్రస్ట్ అవుతుంటాయి, పేలిపోతూ ఉంటాయి.
Very good.
దీనికి సంబంధించి మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది?
బేసిక్గా tires గురించి చాలా మటుకు కస్టమర్స్కి 80 to 90% awareness లేదు. సో ఇట్లాంటి మోర్ వీడియోస్ రావడం వల్ల కస్టమర్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది, అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. నేను లాస్ట్ 6 ఇయర్స్ నుండి ఈ యొక్క ఆథరైజ్డ్ బ్రిడ్జ్స్టోన్ టైర్ డీలర్ని నేను రన్ చేస్తున్నాను. లాట్ ఆఫ్ కస్టమర్స్ విజిట్ చేస్తున్నారు, lot of experiences outside, many many accidents కూడా జరిగాయి regarding tires. And in fact మనం చాలా మటుకు సర్వీస్లలో కూడా తీసుకుంటే 70 to 80% accidents met with tyre burst అయినాయి. 80 to 90% ఏదైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి అవేర్నెస్ లేదు tires గురించి. ఒక 20% మటుకే అవేర్నెస్ ఉంది. tires మనము జస్ట్ ఫిట్ చేసుకున్నాము అయిపోయింది కార్స్కి ఓకే, అది కానే కాదు. ఎవ్రీ 5000 కిలోమీటర్స్కి ఒకసారి tyre rotation important and every 3 to 4 ఇయర్స్కి tires కంపల్సరీ చేంజ్ చేయాలి. అంటే ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే tires మీద బటన్ ఉంది, సో ఎందుకు అప్పుడే చేంజ్ చేయాలి అని ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది కస్టమర్కి. బేసిక్గా tires ఎప్పుడు బటన్ చూడకండి, టైర్స్ని ఎప్పుడు కూడా ఇయర్తో కంపేర్ చేయాలి, ఎన్ని ఇయర్స్ మనం యూస్ చేసాము. ఎందుకంటే tires అనేది రబ్బర్ ప్రోడక్ట్, డీకంపోజ్ అవుతుంది. ఏవైతే దానికి రబ్బర్ టైర్ తయారు చేయడానికి యూస్ చేసిన మెటీరియల్ సిలికా అనే మెటీరియల్ కూడా ఒక లైఫ్ టైం షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. సో ఇది బేసిక్గా కస్టమర్స్కి ఐడియా లేదు. ఎవ్రీ 5000కి ఒకసారి టైర్ రొటేషన్ చేయాలి. టైర్స్కి ట్రెడ్ వేర్ ఇండికేటర్ అని ఉంటుంది, TWI. ఆ ట్రెడ్ వేర్ ఇండికేటర్ని బేస్ చేసుకొని మీరు టైర్ మెజర్మెంట్ ఇన్ఫ్యాక్ట్ మీరే చెక్ చేసుకోవచ్చు కస్టమరే. Then ఇంకా మీరు ఒకవేళ అది కూడా ఐడియా లేనప్పటికీ మీరు నియరెస్ట్ టైర్ డీలర్ దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎన్ని వేల కిలోమీటర్స్ రొటేషన్ చేయాలి, రొటేషన్ చేస్తున్న దానివల్ల బెనిఫిట్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రంట్ tires ఫాస్ట్గా టైర్ వేర్ ఉంటుంది, వెనక tires ఫాస్ట్ టైర్ వేర్ ఉంటుంది. ఈ ఫ్రంట్ టైర్ అనేటివి రొటేషన్ చేస్తే బ్యాక్ ఫ్రంట్ వేసినప్పుడు అలాంటి టైంలో కూడా మనకు బెనిఫిట్ ఉంటుంది. టైర్ రొటేషన్ ఈక్వల్గా యూనిఫామ్గా అరుగుతుంది టైర్ రొటేషన్ ప్రాపర్గా చేస్తే. నైట్రోజన్ అనేది యాక్చువల్గా ప్యూరిటీ 99% ఎవరైతే ఆథరైజ్ డీలర్లో మెయింటైన్ చేస్తున్నారో మిషన్ మీకు ఇన్పుట్ ఇవ్వడం జరుగుతుంది. 99% ప్యూరిటీ. నైట్రోజన్ మనం ఫిల్ చేసుకోవడం వల్ల అడ్వాంటేజ్ అంటే టైర్ ఎక్కువ హీట్ అవ్వదు. నార్మల్ ఆక్సిజన్లో 70% మాత్రమే నైట్రోజన్ పర్సంటేజ్ ఉంటుంది నార్మల్ మనం పీల్చుకునే గాలిలో. నార్మల్ ఆక్సిజన్లో మాయిశ్చర్ ఉంటుంది. మాయిశ్చర్ అంటే లైక్ చెమ్మ. అది టైర్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే టైర్ ఫ్రీగా రొటేషన్ రోలింగ్ అవ్వదు, వెయిట్ ఉంటుంది, at the same time deflate తగ్గుతూ వస్తుంది. ఆటోమేటిక్గా మీకు లైఫ్ ఆఫ్ the tyre మీద ఇంపాక్ట్ అవుతుంది. అందుకనే నైట్రోజన్ ప్రిఫర్ చేస్తాం. నైట్రోజన్లో మీకు 99.9% ప్యూరిటీ ఉంటుంది. సైంటిఫిక్గా మనం మాట్లాడితే అటామిక్ సంబంధించి ఏవైతే ఉంటాయో నైట్రోజన్లో చాలా తక్కువ. నార్మల్ ఆక్సిజన్ ఫిల్ చేసి రన్ చేసే టైర్స్లో లైఫ్ తక్కువ ఉంటుంది. And majority of heat buildup అవ్వదు. టైర్లో గాలి తక్కువ ఉన్నా కూడా హీట్ అవుతుంది. నైట్రోజన్ ఫిల్ చేసుకుంటే టైర్లో గాలి తగ్గదు. టైర్ డీలర్స్ ఎప్పుడు కూడా ఏదో 2 tires లేదా 4 tires చెప్తారు. Because 99% front tyres ఎప్పుడు కూడా ఎక్సలెంట్ ఉండాలి. Because ఏదైనా పగిలిపోయినా ఏమైనా ఫ్రంట్ టోపల్ అవుతుంది బండి, వెనక బస్ట్, వెనక డమ్మీ బస్ట్ అయినా అలాగే కూర్చుంటుంది. అంటే ఎక్కడైతే టోపల్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. సో మేము always suggest prefer 2 or 4. దానివల్ల సేఫ్టీ. బేసిక్గా మనం బిజినెస్, కొంతమంది కస్టమర్స్ ఏంటంటే ఓకే బిజినెస్ అని అనుకుంటారు, కానీ safety point of view 100% మీరు ఎక్కడైనా చేంజ్ చేయాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ 1 టైర్ అన్నారు, 1 టైర్ మార్చుకొని మిగతా 3 tires 100% మీకు డిఫరెన్షియేట్ తెలుస్తుంది. మీకు సేఫ్టీ వైజ్ కూడా డిఫరెన్షియేట్ తెలిసిపోతుంది. vehicle వాబ్లింగ్ వస్తుంది. 1 టైర్ ఏమో న్యూ ఉంటుంది, మిగతా 3 tires వాబ్లింగ్ వస్తుంది, టోటల్ vehicle ఇంబ్యాలెన్స్ ఉంటుంది. So always prefer 2 or 4 tyres. దానివల్ల మీకు సేఫ్టీ, జర్నీ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఫర్దర్గా ఎటువంటి కాంప్లికేషన్స్ కూడా రావు.
చూస్తున్నారు కదా, ఈ సమ్మర్లో మనం ఎక్కడికైనా ఈ వాహనాల్లో ట్రావెల్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా టైర్కి సంబంధించి సేఫ్టీ అనేది ఎవ్రీ 10 డేస్కి ఒకసారి మనం ఈ టైర్ షోరూమ్స్లో కానీ ఎక్కడైనా కానీ చెక్ చేసుకున్న తర్వాత ఏదైనా లాంగ్ డ్రైవ్ వెళ్ళేందుకు మనం వీలుంటుంది. లేదంటే మాత్రం ఏదైనా టైర్లో ఏదైనా లోపం ఉండి ఖచ్చితంగా ఈ సమ్మర్లో టైర్ బస్ట్ కారు ప్రమాదానికి గురయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు చెన్నారెడ్డి గారు.